హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్ లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అనమాట. లాస్ట్ వ్లాగ్లో మనం తిరుమల కొండకైతే వెళ్ళాం కదా బ్రహ్మోత్సవాలకి. అండ్ బ్రహ్మోత్సవాల్లో ఫ్లవర్ డెకరేషన్ అయితే చూపించాను కదండి. అండ్ అలాగే ఆ రోజు అశ్వవాహనం అయితే జరుగుతూ ఉందన్నమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అశ్వవాహనం మీద ఉంటారనమాట ఆ రోజు. సో అందరికీ కూడా భక్తులకి ఆ వాహనం మీద మనకి దేవుడైతే దర్శనమిస్తారు. సో అది మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి నెక్స్ట్ అయితే అక్కడికి మిమ్మల్ని తీసుకొని వెళ్తున్నాను. అండ్ ఈ బ్రహ్మోత్సవాల టైంలో కొండపైన ఎటు చూసినా కూడా ఇలా లైటింగ్స్తో దగదగమంటూ భలే మెరిసిపోతూ ఉంటుందండి. ఇలా చైన్స్ అండ్ అలాగే చిన్ని చిన్ని షాప్స్ అయితే చాలా ఉంటాయి కదా కొండపైన. అండ్ మనమైతే మంచిగా బార్గెయిన్ చేసి తీసుకోవాలండి, లేదంటే చాలా ఎక్కువ ప్రైజెస్ చెప్తారు. సో మీరైతే ఏదైనా వస్తువులు ఏదైనా సరే కొండపైన తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా half of the price bargain చేసే తీసుకోండి, లేదంటే మీరు మోసపోతారు. మేమైతే వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర పార్కింగ్లో కార్ అయితే పార్క్ చేసేసాము. అండ్ అలాగే లతాంటి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు కూడా కొంచెం రూట్ ఏదో మిస్ అయిపోయి కొంచెం ఒక 5 మినిట్స్ లేట్గా అయితే వచ్చారు. సో వాళ్ళ కోసం వెయిట్ చేసి నెక్స్ట్ అయితే ఇంకా వరాహస్వామి గెస్ట్ హౌస్ ఉంటుంది కదా, సో అటు సైడ్ నుంచి మాడవీధుల్లోకి ఎంటర్ అయ్యి దేవుణ్ణైతే అశ్వవాహనం మీద మీతో కూడా చూపించడానికి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. జనాలు చూస్తున్నారా ఎంతమంది ఉన్నారు కొండపైన. ఈ బ్రహ్మోత్సవాల టైంలో మాత్రం చాలా రష్ ఉంటారండి, ఎప్పుడూ రష్ ఉంటారు. కాకపోతే ఈ బ్రహ్మోత్సవాల టైంలో మాత్రం ఈ మాడవీధులన్నీ కూడా ఖాళీగా ఉండదనమాట. ఇలా అన్ని గ్యాలరీస్ కూడా ఫుల్ అయిపోయి జనాలతో ఇలా కలకలలాడుతూ ఉంటుంది. కొండ మొత్తం కూడా లైట్స్తో కలకలలాడుతూ ఉంటే అండ్ అలాగే కొండ మీద జనాలతో కూడా కిటకిటలాడుతూ ఉంటుందన్నమాట ఈ బ్రహ్మోత్సవాల టైంలో. సో మనమైతే ఇంకా అక్కడికి వెళ్తూ ఉన్నాము. అండ్ చెట్ల మీద ఆ లైట్స్ పడేసరికి ఎంత వెలుతురు వచ్చింది కదా. అండ్ ఇదంతా కూడా లడ్డూ ప్రిపేర్ చేస్తారు కదండి. లడ్డూ అంతా అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా వాష్ చేస్తూ ఉన్నారు హాట్ వాటర్తో. సో నేను ఎప్పుడూ చూడలేదు, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి అలా వీడియో అయితే తీశాను. అండ్ ఇప్పుడు మనమైతే మాడవీధుల్లోకి వచ్చేసాము. కాకపోతే ఇలాగా గేట్స్ అన్నీ వేసేసి ఉంటారండి, లేదంటే చాలా రష్ని కంట్రోల్ చేయడం కష్టం కదా. సో ఇలా గేట్స్ అయితే పెట్టేసి ఉంటారు. అండ్ మెయిన్ మెయిన్ విఐపీస్ వాళ్ళైతే లోపలికి వెళ్ళి ఆల్రెడీ ఉంటారు. మనలాంటి నార్మల్ భక్తులైతే ఇలా గ్యాలరీల్లో కూర్చొని ఈ నృత్యాలు అండ్ అలాగే చాలా స్టేట్స్ నుంచి కూడా వచ్చి ఇలా డాన్సెస్ అవి చేస్తూ ఉంటారు. సో మనం చాలా ఓపికగా ఇంకా ముందే కూడా వెళ్ళి కూర్చొని అన్నీ కూడా చూడొచ్చండి. సో మీ ఓపికని బట్టి ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని చూడొచ్చు. కొంతమంది అయితే ఈ బ్రహ్మోత్సవాల టైంలో ముందుగానే రూమ్స్ అవి బుక్ చేసేసుకొని కొండపైన అక్కడే ఉండి రోజు కూడా ఇలా మాడవీధుల్లోకి వచ్చి ప్రతి వాహనాన్ని అండ్ అలాగే ఇక్కడ డాన్స్ చేస్తూ ఉంటారు కదా, ఈ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి డాన్సర్స్ని అండ్ అలాగే ఇంకా చాలా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయండి. సో డిఫరెంట్ గెటప్స్ వేసుకొని దేవుళ్ళు లాగా ఇలా చాలా ఉంటాయి. సో అవన్నీ కూడా వీక్షిస్తూ ఉంటారనమాట. అండ్ ఇదైతే లైటింగ్తో ఉన్న ఆంజనేయ స్వామి. మనమైతే ఎక్కడో ఒక ప్లేస్లో మంచిగా సెటిల్డ్ అయిపోయి కూర్చున్నామంటే ఇలా ఒకటొకటి వస్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉండొచ్చండి. అండ్ అలాగే మనకి ఏ స్టేట్ వాళ్ళు అన్నీ కూడా ఇలా బోర్డ్స్ అయితే పట్టుకొని ఉన్నారు కదా, సో దాంట్లో మెన్షన్ చేసి ఉంటారు. సో చూసుకుంటూ అలా ఉండొచ్చు అనమాట. అండ్ అలాగే సాంగ్స్ అన్నీ కూడా ప్లే అవుతూ ఉంటుంది. అస్సలు బోరే కొట్టదండి, చాలా బాగుంటుంది. అసలు చాలా కలర్ఫుల్గా ఉంటారు అందరూ కూడా అక్కడ డాన్సులు చేస్తూ అంతా. అండ్ జనాలు చూస్తున్నారా ఎలా కూర్చొని చూస్తూ ఉన్నారో. అండ్ ఓపిక ఉన్న వాళ్ళు అలా వెళ్ళి నిల్చొని చూస్తున్నారు, ఓపిక లేని వాళ్ళు పాపం ఇంకా కింద కూర్చొని అక్కడి నుంచే చూస్తూ ఉన్నారు. ఇలా నిల్చోకుండా అందరూ కూర్చుంటే ఇంకా బాగా కనిపిస్తుంది, కానీ ఇంతమందిని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు కదా. సో కూర్చోండి అని చెప్పినా కూడా వినరు, జనాల కథ తెలిసిందే కదండి, వాళ్ళకే బాగా కనిపించాలని లేచి నిల్చొని ఉంటారు. సో ఓపిక ఉన్న వాళ్ళు లేచి చూస్తున్నారు, ఓపిక లేని వాళ్ళు కూర్చొని అలా చూస్తున్నారు. అండ్ ఈ నెమలి డాన్స్ చూసారా, భలే ఉంది కదా, పింఛంలు అన్నీ పెట్టుకొని. అండ్ ఇక్కడైతే చిన్ని రథం అయితే వచ్చేసిందనమాట. చాలా బాగుంది కదా ఈ రథంని కూడా ఇక్కడ టీటీడీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే లాక్కొని వెళ్తూ ఉన్నారు. మేము వెళ్ళిన రోజే మార్నింగ్ అయితే తేరు కూడా జరిగిందండి. సో ఇలా రథం అయితే ఆ రోజు కూడా లాక్కొని మార్నింగ్ వెళ్ళుంటారు. అండ్ ఇదైతే బుల్లి రథం అనమాట. సో ఇలా అయితే కొండపైన ఎంత బాగా చేస్తారో బ్రహ్మోత్సవాలు. మీరెవరైనా వెళ్ళున్నారా కొండకి బ్రహ్మోత్సవాల టైంలో? అండ్ ఇలా అన్నీ చూసారా? చూస్తే మాత్రం నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ మేమంతా చూసారా కూర్చొని అలా చూస్తూ ఉన్నామన్నమాట. సో ఎంతసేపు నిల్చొని చూడలేం కదా, సో అలా కూర్చున్నాం కాసేపు. సో అప్పటికే చాలా స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వచ్చి దేవుడు మళ్ళీ దూరంగా వెళ్ళిపోతారేమో అని చెప్పి స్పీడ్ స్పీడ్గా నడుచుకొని ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాము. చాలా అలసిపోయామండి, చాలా నడిచామన్నమాట.
జున్ను అండ్ అలాగే వాళ్ళ తమ్ముడైతే ఆడుకుంటూ ఉన్నారు. మోక్ష స్నేహ మాత్రం కామ్గా కూర్చున్నారు. వీళ్ళు వాళ్ళు కలవాలి అంటే కొంచెం టైం పడుతుంది. సో అంత టైం అక్కడ లేదు కదా, వాళ్ళైతే కామ్గా కూర్చున్నారు, వాళ్ళేమో ఆడుకుంటూ ఉన్నారు. అండ్ ఈలోపు ఇక్కడ గుర్రాలు అండ్ అలాగే ఆవులు అవన్నీ వస్తూ ఉన్నాయి. చిన్నప్పుడు తిరుచానూరులో బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో మా అమ్మమ్మ అప్పుడు ఉండేదనమాట. సో ఆ టైంలో మేము ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళము. ఇలా ఆవులు అండ్ అలాగే హార్సెస్, ఎలిఫెంట్స్ ఇవన్నీ చూసేవాళ్ళము. అదే గుర్తొచ్చింది నాకు. చాలా బాగుంటాయి కదా, అంటే చాలా ఒకలాగా, అంటే ఎప్పుడూ చూస్తూనే ఉంటాము, కానీ ఇలా బ్రహ్మోత్సవాల టైంలో భలే రెడీ చేస్తారండి ఎలిఫెంట్స్ని, హార్సెస్ని అండ్ అలాగే కౌస్ని అంతా కూడా ఎంత బాగా రెడీ చేస్తారో, చాలా అందంగా కనిపిస్తాయి. అండ్ అవి ఏదో తింటూ ఉన్నాయి చూసారా, చాలా బాగుంది కదా. ఆవుని కూడా చూసారా, ఏదేదో వేసి పూసల దండలు అండ్ అలాగే దానిపైన ఒక వస్త్రం కప్పి ఎంత బాగుంది కదా. అండ్ అలాగే ఎలిఫెంట్ కూడా చూస్తున్నారా, చాలా బాగుంది కదా. మురారి సినిమాలో ఎలిఫెంట్ కనిపిస్తుంది అలా కనిపించింది నాకు. అండ్ ఇవైతే మెల్లగా అలా వెళ్తున్నాయి. రెండిటి మీద గ్రీన్ కలర్ది అండ్ రెండిటి మీద ఎల్లో కలర్ వస్త్రం అయితే కప్పి ఉన్నారు. చాలా ముద్దుగా భలే ఉన్నాయి కదా. వీటిని మాత్రం కంట్రోల్ చేయడానికి మావటి వాళ్ళు అయితే ఉంటారండి. అంటే దాని పక్కనే ఉన్నారు కదా, వాళ్ళు కూడా భలే రెడీ అయ్యి ఉంటారు. సో చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొక యాక్టివిటీ ఏదో వస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ ఇంతకుముందు చూపించాను కదా ఇలా పీకాక్స్ డాన్స్ లాగా భలే ఉందని చెప్పి. ఇక్కడ చిన్ని చిన్ని కృష్ణుళ్ళు కూడా ఉన్నారు. చిన్నపిల్లలు ఏం కాదు, కొంచెం పెద్దవాళ్ళే. సో కృష్ణుళ్ళు ఉన్నారు, భలే ఉన్నారండి. ఎంత బాగా మేకప్ చేశారంటే అచ్చం కృష్ణుళ్ళు లాగా చాలా బాగా ఉన్నారు. అండ్ వీళ్ళందరూ చిన్నపిల్లలే అండి. ఇలా పీకాక్స్ అన్నీ పెట్టుకొని ఎంత బాగా చేస్తున్నారు కదా. చాలా ఓపిగ్గా చాలా టైం పడుతుంది కదా, అంటే minimum to minimum 3 to 4 hours అయితే ఇక్కడే వీళ్ళు స్పెండ్ చేయాలి. అండ్ ఆ మేకప్ వేసుకోవడానికి వాళ్ళకి 1 అవర్ అయినా టైం పడుతుంది కదా. ఎంత ఓపిగ్గా పిల్లలు కూడా డాన్స్ చేస్తూ ఆ మేకప్ వేసుకొని అండ్ అలాగే ఆ ప్రాపర్టీని అంతా కూడా మంచిగా హ్యాండిల్ చేస్తూ ఎంత చక్కగా చేస్తున్నారో కదా. మన స్టేట్ నుంచే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా వస్తూ ఉంటారండి ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఇలా కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి. సో దీనికి ఎలా ఎన్రోల్ అవ్వాలో ఈ డీటెయిల్స్ అన్నీ నాకు తెలియదు, కానీ డిఫరెంట్ స్టేట్స్ నుంచి అయితే వస్తూ ఉంటారు. అండ్ డాన్సెస్ చూసారా ఎంత చక్కగా వేస్తున్నారో. అండ్ అలాగే వీళ్ళకి ప్రతి సాంగ్ డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ ఉంటాయి. సో వాళ్ళ ఇన్ఛార్జ్ ఉంటారు కదా, వాళ్ళైతే ఒక స్పీకర్ లాగా ఒకటి హ్యాండిల్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. సో వాళ్ళైతే డాన్స్ చేస్తూ ఉంటారు. అండ్ ఈలోపు టీటీడీ ఈవో ఉన్నారు కదా, అనిల్ కుమార్ సింఘాల్ గారు అయితే వచ్చారు. సో ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. కల్చరల్ డాన్సెస్ వేసే వాళ్ళందరూ ఉంటారు కదా, సో ఆయనతో ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు.
అండ్ ఈవో గారు కూడా ఎంత చక్కగా పట్టు శాల్వా అది కప్పుకొని ఎంత బాగా ఉన్నారు. అండ్ చాలా సన్నగా అయ్యారండి. లాస్ట్ టైం కొంచెం లావుగున్నారు, కానీ ఈసారి ఈవో అయినప్పటికీ చాలా సన్నగా కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఇలా అందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. అండ్ అనిల్ కుమార్ గారు అండ్ అలాగే వాళ్ళ వైఫ్ కూడా ఉన్నారు. అందరూ కలిసి ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇదైతే కేరళ వాళ్ళది అనమాట. ఇక్కడ కనిపిస్తోంది కదా, మోహనాట్టం అనేదో ఉంది కదా, సో వాళ్ళు ఆ డాన్స్ చేస్తూ ఉన్నారు. అందరూ అయితే ఇలా డాన్సులు చేసుకుంటూ కొంచెం ఫాస్ట్గానే మూవ్ అవుతున్నారండి, ఎందుకంటే టైం అయితే తక్కువగానే ఉంటుంది కదా. సో అందరూ కూడా కవర్ చేయాలి. అండ్ అలాగే దేవుడు కూడా ఒక పక్క వస్తూ ఉంటారు కదా, సో ఆలోపు వీళ్ళు అక్కడక్కడ ఇలా డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేసుకుంటూ అలా ముందుకి వెళ్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాల టైంలో మాత్రం తిరుమల కొండ అదొక స్వర్గం లాగా కనిపిస్తుందండి. అంటే చాలా కలర్ఫుల్గా, చాలా లైటింగ్స్తో చాలా బాగుంటుంది కదా. సో వేరొక ప్రపంచానికి వెళ్ళినట్లు అనిపిస్తుంది. యాక్చువల్గా మనం మన ప్లేస్ నుంచి తిరుమలకి ఆ ఘాట్ రోడ్లో నుంచి కొండ స్టార్ట్ అయి వెళ్ళినప్పుడే మనకి అదొక లోకానికి వెళ్ళినట్లు అనిపిస్తుంది. బ్రహ్మోత్సవాల టైంలో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఆ లైటింగ్స్కి అండ్ అలాగే ఆ సాంగ్స్కి చాలా బాగుంటుంది. అసలు నాకైతే వీక్లో ఒక 2-3 టైమ్స్ కొండకి వెళ్ళమన్నా కూడా వెళ్ళొచ్చేస్తాను, అంత ఇష్టము కొండ అంటే. నాకే కాదండి, చాలా మందికి తిరుమల అంటే the best and beautiful and ఎప్పుడు వెళ్ళాలి అనిపించే ప్లేస్ కదా. సో మీలో ఎవరికైనా ఇలా కొండ అంటే ఇష్టం ఉందా? అలాంటి వాళ్ళు నాతో కామెంట్స్లో షేర్ చేసేసుకోండి, నాకు కూడా కొండ అంటే ఇష్టము అని చెప్పి. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఈ జున్ను అండ్ అలాగే హనీ వాళ్ళతో కలిసి ఇంకొక పాప వచ్చిందనమాట. అంటే వేరే వాళ్ళ పాప వీళ్ళతో ఆడుకుంటూ ఉంది. ఎంత బాగా అందరితో వెళ్ళి ఆడుకుంటూ ఉందో, కలిసిపోతూ ఉంది అందరితో కూడా.
చేతులు నొప్పి వచ్చేదా? ఆయన చూడు, వెనక ఒక పిల్లోడు పోతున్నాడు రా ఆయనతో. చూడు, ఆ పిల్లోడు ఒకడు నడుస్తున్నాడు అక్కడ. అదిగో అదిగో ఆ మధ్యలో ఉన్నాడు చూడు.
సో చూసారా అండి ఎంత బాగా డ్రమ్స్ అయితే వాళ్ళు కొడుతూ ఉన్నారో. అండ్ అందరూ కూడా లేడీసే, చాలా బాగా చాలా సౌండ్ వచ్చేలాగా అందరూ కూడా లేసి మరీ చూస్తూ ఉన్నారు. సో చాలా బాగా వాయించారనమాట. అండ్ నాకైతే వాళ్ళకి చేతులు నొప్పులు రావా అని కూడా అంటూ ఉన్నాను, మీకు వినిపించిందో లేదో. సో నాకైతే చాలా బాగా అనిపించింది అండ్ చాలా బాగా ప్లే చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. ఇంకా ఈ బ్రహ్మోత్సవాల టైంలో చాలామంది విఐపీస్, వివిఐపీస్ అందరూ కూడా ఇలాగా దేవుడు వచ్చే ముందు ఇలా వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారండి. సో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది కనిపించారు, బట్ నాకైతే కొంతమంది మాత్రమే తెలుసు, కొంతమంది నాకు అంత ఐడియా లేదు. అండ్ ఇక్కడ అర్చకులు అందరూ కూడా, అంటే కొండపైన పూజారులు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో వాళ్ళైతే దేవుడు ఇంకా వస్తూ ఉన్నారంటే ఇంకా కొంచెం ముందర వీళ్ళైతే ఉంటారు. అందరూ కూడా మంత్రాలు అవి చదువుకుంటూ ప్రతిసారి ఇలా అయితే కనిపిస్తూ ఉంటారనమాట. వీళ్ళందరూ కూడా కొండపైన పనిచేసే పూజారులు, అంటే దేవుడి సేవలోనే ఉండే పూజారులు అనమాట. చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా ఇలా నడుచుకుంటూ వస్తూ ఉంటారనమాట. అండ్ యాక్చువల్గా మంత్రాలు అవి కూడా చదువుకుంటూ వస్తారు, కానీ ఈసారి ఏమీ మంత్రాలు అవేం చదవలేదు. సో నార్మల్గా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ వెనకాల అయితే ఇంకా దేవుడు అయితే వస్తూ ఉన్నారు. అందరూ కూడా అలర్ట్గా లేచి చూస్తూ ఉన్నాం, అంటే ఇంకా దేవుడు దగ్గరలో ఉన్నారు కదా, సో అందుకని చెప్పి అందరూ లేచారనమాట. లేదంటే ముందర అందరూ జనాలు వచ్చేస్తే అసలేం దేవుడు కనిపించరు కదా. అండ్ ఈలోపు ఇంకొకరెవరో విఐపి వాళ్ళు కనిపించారు. ఇంకా అందరూ కూడా చూస్తున్నారా ఈ ఫొటోస్, వీడియోగ్రాఫర్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అండ్ అలాగే వీడియోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. కొండపైన లడ్డూ ప్రసాదం కూడా చాలా బాగుంటుంది కదండి. చాలా ఇష్టం నాకైతే లడ్డు. తిరుమల లడ్డు రోజుకొకటి ఇచ్చినా కూడా తినేస్తాను, అంత ఇష్టం అనమాట. మా ఆయనకైతే అందులో ఇలాచీ వేస్తారు కదా, సో ఆ ఫ్లేవర్ నచ్చదు, చాలా వేసేస్తారు కదా ఇలాచీ. సో అందుకని ఆయనకి తింటారు, కాకపోతే అంత ఎక్కువ ఇష్టం ఉండదు. నాకు మా పిల్లలకైతే భలే ఇష్టం అండి తిరుమల లడ్డు. అండ్ అక్కడ చూస్తూ ఉన్నారా, అంటే చిన్న చిన్ని టీవీ ఎల్ఈడి స్క్రీన్స్ లాగా పెట్టున్నారు కదా, అందులో దేవుడైతే కనిపిస్తూ ఉన్నారు కదా, అక్కడ చూస్తూ ఉన్నామన్నమాట అందరం కూడా. ఇంకా దేవుడైతే దగ్గరగా వస్తూ ఉన్నారు అని చెప్పి. అండ్ దేవుడు వచ్చే ముందు ఇలాగా అగ్ని ఇవంతా కూడా తీసుకొని వస్తూ ఉంటారు. మరి ఎందుకు ఇవన్నీ తీసుకొస్తారో నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ తప్పకుండా షేర్ చేసుకోండి, ఇంకా నలుగురికి యూజ్ అవుతుంది కదా, సో తెలుసుకుంటారు కదా. అండ్ నెక్స్ట్ అయితే దేవుడు అయితే దగ్గరికి వచ్చేసారండి. కనిపిస్తూ ఉన్నారా దేవుడు? ఎంత బాగా ఎంత మెరిసిపోతూ అండ్ గోల్డ్ కలర్లో భలే కనిపిస్తూ ఉన్నారు కదా. అండ్ అలాగే దేవుడి పైన చిన్ని చిన్ని గొడుగులు కూడా పెట్టున్నారు. చిన్న చిన్నవి కాదు, చాలా పెద్ద గొడుగులండి. ఇలా అయితే పెట్టేసుకొని దేవుడిని అయితే తీసుకొని వస్తూ ఉన్నారు. అండ్ మేము ఉన్న పాయింట్లో దేవుణ్ణి అయితే కాసేపు ఆపుతారంట. సో చాలా హ్యాపీ అనిపించింది. అంటే అక్కడే దేవుణ్ణి ఒక 5 మినిట్స్ దాకా పెడతారంట. మాకు అస్సలు తెలియని కూడా తెలీదు, కాకపోతే ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లోకి అయితే మేము వెళ్ళున్నాము.
అండ్ దేవుడైతే ఎంత బాగా ఎంత నిండుగా కనిపిస్తూ ఉన్నారు కదా. అండ్ అశ్వవాహనం అంటే గుర్రం మీద దేవుడైతే అలా కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఆ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగుందో. నాకు ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళి తీసుంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఇంత దాకా మీతో షేర్ చేసుకోగలిగానండి, ఎందుకంటే ఇంత దాకే అలో చేస్తున్నారు. అండ్ ముందుకైతే అసలు ఎవరిని అలో చేయట్లేదు. సో దేవుణ్ణి అయితే ఇంత దాకా మీతో చూపించడానికి నా వల్ల అయ్యే ప్రయత్నం చేశాను. సో దేవుడైతే ఇలా ఉన్నారన్నమాట. చాలా బాగుంది కదా. అండ్ అందరూ కూడా ఇక్కడ దేవుణ్ణి మొక్కుకుంటూ హారతులు ఇచ్చేవాళ్ళు ఇక్కడ నుంచే హారతులు కూడా ఇస్తూ ఉన్నారు. ఒక్క 5 మినిట్స్ అయితే దేవుణ్ణి అలా ఉంచి మళ్ళీ కూడా ఇంకొక ప్లేస్కి తీసుకొని వెళ్ళాలి కదా. సో మాడవీధులంతా తిరగాలి కదండి. ఇంకైతే స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నారు. అండ్ ఎంతమంది దేవుణ్ణి మోస్తూ ఉన్నారు కదా. వాళ్ళు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ చాలా అదృష్టవంతులండి. ఇలా దేవుణ్ణి మోసే ఛాన్స్ ఎంతమందికి వస్తుంది చెప్పండి. అండ్ దేవుడి వెనక కూడా చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా ఫ్లవర్స్ అంతా కూడా. అండ్ అక్కడ ఇంకా అయిపోయింది కదా. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ మరి బయటకైతే వచ్చేసామండి. ఎందుకంటే అక్కడ మళ్ళీ క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ అది ఓపెన్ చేయాలంటే దాదాపు 1 అవర్ టైం పడుతుంది. ఇంకా మనం కొండ దిగేయాలి కదా. అప్పటికే మాకు టైం అయితే 9 o'clock అయిపోయింది, 12 దాకా టైం ఉంది. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా నిద్ర వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా కొండ దిగేయడానికి ఇంకా వచ్చేసామన్నమాట. అండ్ తిరుమల ఎంట్రన్స్లోనే కాకుండా ఇలా మొత్తం కొండ అంతా కూడా ఇలా లైటింగ్స్ అయితే చాలా కలర్ఫుల్గా పెట్టున్నారండి. అండ్ ముందైతే లత ఆంటీ వాళ్ళ కార్ అయితే వెళ్తూ ఉంది. ఇంకా కొండపైన ఏమీ తినలేదు కదండి, అంటే డిన్నర్ ఏం చేయలేదు కదా. సరేలే ఇంకా తిరుపతికి వెళ్ళిపోయి ఎలాగో 9 కదా అవుతోంది, 9 కూడా కాదనుకుంటాను, 9 9 ఎంతో తెలియదండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గుర్తులేదు. సో అంతే కదా, కిందకి వెళ్ళిపోయి తినచ్చులే అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నాము. అండ్ ఇలా చెట్లను కూడా వదలలేదండి, ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా లైట్స్ అన్నీ ఆ చెట్లకి కూడా పెట్టున్నారో చూస్తున్నారా. చాలా బాగుంటుందండి, ఏదో చైన్స్ వేసినట్లు చెట్లకి చాలా బాగా కనిపిస్తుంది. మార్నింగ్ టైంలో కన్నా కూడా ఇలా నైట్ టైంలో భలే ఉంటుంది. అంటే ఈ లైట్స్ డెకరేషన్ అంతా కూడా నైట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే నైట్ అయితే లైట్ డెకరేషన్ అంతా కూడా బాగా కనిపిస్తుంది. అండ్ ఏ చెట్టుని వదలలేదండి, చిన్ని చిన్ని చెట్లకు కూడా లైట్స్ అయితే పెట్టేస్తున్నారు. అండ్ కార్స్ చూసారా, పార్కింగ్కి ప్లేస్ లేకుండా రోడ్స్ పైనే ఉన్నాయన్నమాట. సో చెక్ చేసుకొని ఒకటి ఒకటి అయితే పార్క్ చేస్తూ ఉన్నారు.
ఇంకా మనమైతే వెళ్ళిపోవాలి కదా, సో గేట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ తిరుమలలో ఎన్ని ప్లేసెస్ ఉన్నాయంటే చూడాల్సినవి కూడా జపాలి అని, అండ్ అలాగే పాప వినాశనం, చాలా ఆకాశగంగా, అండ్ అలాగే శ్రీవారి పాదాలు, ఇంకా చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. శిలాతోరణం అని చెప్పాలంటే ఎన్ని ఉన్నాయో అండి. మీతో కూడా నాకు షేర్ చేసుకోవాలని ఉంది, కాకపోతే నాకు కరెక్ట్గా వెళ్ళడానికి టైం కానీ ఛాన్స్ కానీ దొరకట్లేదు. సో ఈసారి మీ అందరి కోసం ప్రతి ఒక్క ప్లేస్ని కూడా షేర్ చేసుకుంటాను. అండ్ పిల్లలకి స్కూల్ అవి స్టార్ట్ అయిపోయి వాళ్ళు కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే టైం వచ్చిందంటే నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. కానీ ఇప్పుడు పిల్లలు కొంచెం చిన్న పిల్లలే కదా, సో వాళ్ళని వదిలి ఎక్కడికి వెళ్ళలేక చాలా కష్టంగా ఉందన్నమాట. సో అవి కూడా మీతో ఫ్యూచర్లో షేర్ చేసుకుంటానండి. కొంచెం లేట్ అవ్వచ్చు, కాకపోతే షేర్ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే కొండంతా ఇలా ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో. నైట్ అంతా కూడా ఇలా లైట్స్ అంతా వేసే ఉంటారండి, ఆఫ్ చేయడాలు అలా ఏముండదు. సో నైట్ అంతా కూడా ఉంటుంది. కాకపోతే కొండకి దిగే దారి 12కి క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ మార్నింగ్ 4 o'clockకి ఓపెన్ చేస్తారు. అండ్ ఇదంతా కూడా కొండ దిగడానికి వెళ్ళే రూట్ అన్నమాట. నాకైతే తిరుమలలో ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అనేది అంత ఐడియా లేదండి స్టార్టింగ్లో, అంటే ఫస్ట్లో అసలు ఏం తెలీదు. అండ్ ఇప్పుడిప్పుడు కొంచెం మా ఆయన తీసుకొని వెళ్తూ వస్తూ ఉన్నాం కదా, సో మా ఆయనకైతే బాగా తెలుసు. ఎందుకంటే మా ఆయన వాళ్ళందరూ కూడా, అంటే మా మామయ్యది టీటీడీ ఎంప్లాయీ కదా మా మామయ్య, సో అక్కడే జాబ్ చేసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా కొండపైనే ఉన్నారు. అండ్ రీసెంట్గా, అంటే మరీ రీసెంట్గా కాదు, ఒక 15 ఇయర్స్ బ్యాకే కొండపైన నుంచి తిరుపతికి వచ్చి సెటిల్ అయ్యారనమాట. 15 ఇయర్స్ కాదు, ఇంకొంచెం ఎక్కువ అయి ఉంటుంది. సో ముందంతా కూడా ఇలా తిరుమలలోనే మా ఆయన పుట్టింది అంతా కూడా కొండపైనే, అశ్విని హాస్పిటల్లోనే. మా ఆయనకి కొండపైన ఏ మూల ఏముంటుంది, అండ్ అలాగే వాళ్ళు ముందు క్రికెట్ అంతా ఆడుకునే వాళ్ళంట. ఆ ప్లేసెస్ అన్నీ మాతో షేర్ చేసుకుంటూ అంటే చూపిస్తూ ఉంటారు పిల్లలకి, నాకు అంతా చెప్తా ఉంటారు. అండ్ చాలా మెమరీస్ కూడా ఉంటాయి కదా, చిన్ననాటి మెమరీస్ ఎప్పటికీ మర్చిపోలేని మెమరీస్ అన్నీ ఉంటాయి కదా. సో కొండకి వెళ్ళినప్పుడు అంతా షేర్ చేసుకుంటూ ఉంటారు. నాకేమో కొండకి వెళ్ళడం అంటే ఇష్టం. ఆయన అక్కడే పుట్టి పెరిగి అంతా తిరిగి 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 అలవాటైపోయింది కదా, ఆయనకి బోర్ అనిపిస్తుంది. కొండకి తీసుకెళ్ళమంటే అస్సలు తీసుకెళ్ళరండి. ఎప్పుడో ఒకసారి ఛాన్స్, నాకు ఛాన్స్ ఇలాంటి టైంలో దొరుకుతుంది, ఇలా ఫ్లవర్స్ చూడాలి అండ్ అలాగే ఈ లైట్ షో అంతా చూడాలి అని చెప్తే ఇంకా తప్పనిసరిగా తీసుకొని వచ్చారనమాట. ఆయనకి కొండపైనే ఉండడం వల్ల అన్నీ చూసేశారు కదా, మనమైతే చూడలేదు, ఆయనైతే చూసేసి ఆయన ఏం వెళ్దాంలే అన్నట్లు అనిపిస్తుంది. అండ్ అలాగే ఆఫీస్ టెన్షన్స్ అవి ఉంటాయి కదా, మనకైతే ఇంకా ఏమీ ఉండదు. అంటే నాకు ఇలా ఏం టెన్షన్స్ ఉండదు కాబట్టి వెళ్ళాలి, తిరగాలి అనిపిస్తుంది. ఆయనకి ఇంకా ఆఫీస్ టెన్షన్స్ వల్ల అప్పుడప్పుడు ఇలా అయితే తీసుకొని వస్తారు. అండ్ ఇక్కడ ఈ పాయింట్లో ఇలా లైట్స్ అన్నీ వేసున్నారు కదా, మనం తిరుపతి కపిల్ తీర్థం దగ్గర నుంచి చూసామంటే ఎంత బాగా కనిపిస్తూ ఉందో అండి. అండ్ అక్కడక్కడ అయితే వాటర్ కూడా పడుతూ కనిపించింది అనమాట. సో చాలా బాగుంది కదా. ఇదంతా కూడా లైట్స్, చిన్ని చిన్ని లైట్స్ కనిపిస్తోంది కదా, ఇదంతా తిరుపతి. ఒకప్పట్లో తిరుమల నుంచి తిరుపతి చూస్తే అక్కడక్కడ కొన్ని కొన్ని లైట్స్. మా చిన్నప్పటికీ ఇప్పటికీ తిరుపతి చాలా డెవలప్ అయిపోయిందనమాట. సో చాలా ఎంత డెవలప్మెంట్ ఉందో ఇక్కడ నుంచి చూస్తే అర్థమైపోతుందండి. మనం తిరుమల నుంచి తిరుపతికి వచ్చే దారిలో లాస్ట్లో అయితే వినాయకుడు అయితే చిన్న గుడి దగ్గర కనిపిస్తారనమాట. అండ్ అలాగే ఇక్కడ అప్పుడప్పుడు వర్షాలు ఎక్కువ పడినప్పుడు నీళ్ళంతా కూడా వస్తూ ఉంటాయి. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఎలా ఉంది బ్రహ్మోత్సవాల వ్లాగ్, నచ్చిందా? నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా నా ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ని వాచ్ చేసేసేయండి. Thanks for watching. Bye bye. See you in another vlog.